Hello guys, ఇప్పుడు మనకు mango సీజన్ స్టార్ట్ అయిపోయి ఇంకా ఎండ్ కూడా ఆన్ వస్తుందండి. ఇది చాలా లేట్ పోస్ట్ అండి, చాలాసార్లు పెట్టాలనుకున్నాను, కుదరలేదు. కానీ ఇలా సింపుల్గా మనకు విప్పింగ్ క్రీమ్ అలాంటిది ఏమీ అవసరం లేకుండా ఇంట్లోనే మనం mango ఐస్ క్రీమ్ని చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ వే అండి, ఎవరైనా తయారు చేసుకోవచ్చు. First time ice cream prepare చేసుకోవాలనుకున్నా ఈ వీడియో చూసారంటే తప్పకుండా మనము ఈ విధంగా ఐస్ క్రీమ్ని ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలైతే చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా మన వీడియో చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక mango అనేది తీసుకున్నానండి. ఈ mango ని పైన చూడండి, ఇక్కడ ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. పైన పీల ఉంటుంది కదా, అది కొంచెం కట్ చేసేసుకోవాలి. అది పక్కన పెట్టేసుకోండి పడేయకుండా. అలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో దీంట్లో నుండి ఇది దీన్ని ఏమంటారు, టెంకి టెంకి ఉంటుంది కదా, అది మొత్తం రిమూవ్ చేసేసుకొని గుజ్జు కూడా తీసేసుకోండి. మీకు కొంతమందికి తెలిసి ఉంటుందండి ఆల్రెడీ ఈ ఐస్ క్రీమ్ అనేది, కానీ తెలియని వాళ్ళ కోసం అయితే వీడియో అయితే చేశాను. చాలా సింపుల్ టిప్ అండి ఇది. నేను ఇన్స్టాలో అయితే చూశాను ఈ వీడియో అనేది, చాలాసార్లు ట్రై చేద్దాం అనుకున్నాను కానీ కుదరలేదు నాకు. ఇప్పుడు ట్రై చేశాను, చాలా బాగా వచ్చిందండి. అందుకు ఈ వీడియో అయితే షేర్ చేశాను. ఈ విధంగా ఈ mango లో ఉన్న గుజ్జు మొత్తం తీసేసి టెంకిని కూడా తీసేసి టెంకి అయితే పారేసేయండి. ఈ గుజ్జునైతే అలాగే ఉంచేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోండి. మిక్సీ జార్లోకి మనం తీసి పెట్టుకున్న ఈ mango pulp ఉంది కదా, ఈ పల్ప్ని మొత్తం మిక్సీ జార్లోకి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక త్రీ స్పూన్స్ వరకు మిల్క్ పౌడర్ అయితే వేసుకోండి. అంటే మనం విప్పింగ్ క్రీమ్ అలాంటివి అయితే ఏం వేయట్లేదండి, ఓన్లీ మిల్క్ పౌడర్ వేస్తే చాలు. ఇది మనకు బయట షాప్లో ఒక ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి అయితే దొరుకుతుంది చిన్న ప్యాకెట్ అనేది. ఇది వచ్చేసి మిల్క్ మేడ్ అండి. నేను షుగర్ యూజ్ చేయకుండా మిల్క్ మేడ్ అయితే వేసుకున్నాను. మీది మీ దగ్గర మిల్క్ మేడ్ ఉండదు అనుకోండి, మీరు షుగర్ ఒక త్రీ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. నేను ఒక త్రీ స్పూన్స్ వరకు మిల్క్ మేడ్ అయితే వేసుకున్నాను. అంటే నా దగ్గర ప్రస్తుతం అవైలబుల్గా ఉంది కాబట్టి వేసుకున్నానండి, లేకపోతే నేను షుగర్ వేసుకునేదాన్ని. ఈ విధంగా వేసుకొని మొత్తం బాగా బ్లెండ్ చేసేసుకోండి. mango pulp మొత్తం ఈ విధంగా బ్లెండ్ చేసేసుకుంటే ఈ విధంగా చిక్కగా అయితే వస్తుంది. ఇప్పుడు కొంచెం మిల్క్ ఉంటే కాచి చల్లార్చిన పాలు ఉంటాయి కదా, ఆ పాలను ఒక చిన్న గ్లాస్తో అర గ్లాస్ వరకు పాలను వేసుకోండి. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మళ్ళీ బాగా మెత్తగా ఒకసారి బ్లెండ్ చేసేసుకోండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకుంటే మనకు చిక్కగా ఈ విధంగా అయితే ఉంటుందండి కన్సిస్టెన్సీ అనేది. ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు దీంట్లో కొన్ని టూటీ ఫ్రూటీ అనేది యాడ్ చేసుకోండి, లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఉంటే యాడ్ చేసుకోండి. నా దగ్గర టూటీ ఫ్రూటీ అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి కొన్ని యాడ్ చేశానండి. వేసేసుకొని బాగా స్పూన్తో అయితే బాగా కలిపేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం mango అదే పల్ప్ మొత్తం తీసి mango పక్కన ఉంది కదా, ఆ mango లో ఈ పల్ప్ మనం రెడీ చేసుకున్న icecream మొత్తం దీంట్లోకి అయితే వేసేసుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా బాగుంటుంది icecream అనేది. చాలా సింపుల్గా అయితే తయారు చేసుకోవచ్చు. విప్పింగ్ క్రీమ్ లేకపోయినా ఈ విధంగా మనం సింపుల్గా ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చండి. ఈ విధంగా మనం చే తయారు చేసుకున్న icecream pulp మొత్తము ఈ mango లోకి అయితే ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత మనం పైన పీల్ ఉంది కదా, తీసి పెట్టుకున్నాం కదా, ఆ పీల్ను తీసి పెట్టుకున్న పీల్ను పైకి పెట్టేసుకొని ఫ్రీజర్లో పెట్టేసి ఒక eight to nine hours hours వరకు అలాగే ఫ్రీజర్లో పెట్టేసేయండి. లేకపోతే ఓవర్ నైట్ మొత్తమైనా పెట్టేసేయండి. ఓవర్ నైట్ అయితే పెట్టేసాను నేను. పెట్టేసిన తర్వాత ఈ విధంగా మొత్తం గట్టిగా క్లాట్ అయిందండి. క్లాట్ అయిన తర్వాత దీని మీద పీల్ ఉంటుంది కదా, ఈ పీల్ను ఇప్పుడు రిమూవ్ చేసేసుకోండి. పీలర్ సహాయంతో ఈ పీల్ను, mango పీల్ను మొత్తం ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలి. చల్లగా ఉందండి, పట్టుకోవడానికి నాకు ఇబ్బందిగా అయితే అనిపిస్తుంది. అలాగే చిన్నగా పీల్ అనేది తీసేసుకున్నాను. మొత్తం ఈ విధంగా పీల్ అనేది తీసేసుకున్న తర్వాత ఈ విధంగా చిన్న చిన్న పీసెస్ అనేది కట్ చేసేసుకోండి. చూడండి, మనకు చాలా సింపుల్గా mango ice cream అయితే రెడీ అయిపోయిందండి. పైన ఇక్కడ చిన్నగా mango లేయర్ అనేది ఉంది, లోపల icecream అయితే ఉందండి. టేస్ట్ అయితే సూపర్గా అయితే ఉంది. మా పిల్లలకి పెట్టాను, చాలా బాగుంది మమ్మీ అని చెప్పారు. ఫస్ట్ టైం ట్రై చేసినా చాలా బాగా వచ్చిందండి. పైన ఈ విధంగా చిన్న డ్రై ఫ్రూట్స్ అయినా లేకపోతే టూటీ ఫ్రూటీ ఉంటాయి కదా, వాటితో అయినా గార్నిష్ చేసేసుకుంటే సరిపోతుందండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.